Book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, unit best cab. To get more details, just go to Play Store, download the app, Your Cabs.
Nellore Stonehouse Peta Shri Kanyaka Parameshwari దేవస్థాన పాలక మండలిని ఏర్పాటు చేశారని లైఫ్ మెంబర్ తన్నీరు వెంకట సుబ్బారావు ఆరోపించారు. నెల్లూరు ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ గత నెల 31వ తేదీ నూతన పాలక మండలి ఏర్పాటు చేయడం చట్ట విరుద్ధమని, జీవో నంబర్ 1572 ప్రకారం దేవస్థాన కమిటీలో 3500 మంది శాశ్వత సభ్యులున్నారని, 108 గోత్రాల వారు సభ్యులుగా ఉన్నారని, వారికి తెలియపరచకుండా, వారి అనుమతి లేకుండా ఎన్నికలు జరపకుండా నిర్ణయం తీసుకోవడం చట్టవిరుద్ధమని విమర్శించారు. సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి అందరి ఆమోదంతో పాలక మండలి ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో ఎన్నిక ద్వారా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అమ్మవారి ఆలయ అభివృద్ధిని రాజకీయం చేయవద్దన్నారు. చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే న్యాయ పోరాటం చేస్తామన్నారు.
ఒక ద్వారకానాథుని హౌస్ అరెస్ట్ చేసి అతన్ని ఈ ఒక కమిటీ కొత్తగా 10 మంది వచ్చి మేము కమిటీ అని చెప్పి వాళ్ళు ఏర్పడ్డారు అక్కడ. దాని గురించి మీకు 2 నిమిషాలు చట్ట ప్రకారం ఏందనేది ఆ దేవస్థానం గురించి మేము తెలియజేయదలుచుకున్నాం. 2006లో జీవో నెంబర్ ప్రకారం అక్కడ ఆలయ కమిటీకి సర్వ హక్కులు దేవస్థానం వారికి ఆర్యవైశ్యులైనటువంటి 108 గోత్రాలు వారు ఆర్యవైశ్యులకు మాత్రమే ఆ హక్కులు ఉన్నాయి. దానికి ఆ కమిటీ ఏర్పడటానికి కానీ ఆ కమిటీలో నెంబర్లకు కానీ ఉండడానికి వాళ్ళకి హక్కులు ఉన్నాయి. ఆ 108 గోత్రాల వాళ్ళలో ప్రథమ గోత్రం అయినటువంటి పెళ్లికొల గోత్రానికి సంబంధించిన వ్యక్తిని నేను. ఆ.